అంటే పదిహేడు వైసీపీకి టీడీపీకి మూడు ఆడ ఎన్నిక జరగదు ఎందుకనంటే వైసీపీ వాళ్ళకు మెజారిటీ ఉంది వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కిడ్నాపులు చేయలేకపోయినారు ప్రలో పెట్టలేకపోయినారు కాబట్టి ఎలక్షన్ పోస్ట్ పోన్ కోరం లేదని కోమను కో లేదని తుని మున్సిపాలిటీ ముప్పైకి ముప్పై వైసీపీని తెలుగుదేశం పార్టీకి సున్నా ఆడ ఎన్నిక పోస్ట్ ఎందుకు పోస్ట్ నాకే తెలియదు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అంటే అందుకని అంట ఒక స్థానం కూడా నువ్వు గెలవలేను ఏ రకంగా పార్టీ పార్టీలో నువ్వు వైస్ ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ కానీ ఎయిర్మన్గా ఎట తీసుకుంటావో నాకే తెలియదు పిటుకురాల్లో మున్సిపాలిటీ ముప్పై మూడుకు ముప్పై మూడు వైసీపీ తెలుగుదేశం సున్నా ఏడా అంట కోరం లేదని పోసుకోను ఎందుకు పోసుకోండి నూజువేడు ముప్పై రెండుకి ఇరవై ఐదు వైసీపీ ఏడు మాత్రమే టీడీపీ దీన్ని కూడా పరిస్థితి ఇదే బుచ్చిరెడ్డిపాలెం ఇరవైకి పద్దెనిమిది వైసీపీ రెండు టీడీపీ నందిగా మున్సిపాలిటీ ఇరవైకి పద్మూడు వైఎస్ఆర్సీపీ ఆరు టీడీపీ నందిగామలో లిటరల్గా మంత్రి పోయి కార్పొరేటర్ల ఇంటికి పోయి బెదిరిస్తూ ఉన్నాడు ఓటింగ్కి వస్తే చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నాడు పోలీసుల సమక్షంలో మంత్రి పోయి ఇళ్ళకు పోయి చేస్తూ ఉన్నాడు ఈ మాదిరిగా ప్రజాస్వామ్యాన్ని అధికారంలో ఉన్న వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సింది కూలీ చేస్తూ ఉంటే అసలు ఎందుకు ఎన్నికలు జరపాలి మీరే డిక్లేర్ చేసేసుకోండి రాదు మున్సిపల్ చైర్మన్లు మీరే అని చెప్పి డిక్లేర్ చేసేసుకోండి అయిపోయింది సులభం కదా ఇదే మేము అధికారంలో ఉన్నప్పుడు ఒక చిన్న ఘటన చెప్తాం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం వైఎస్ఆర్సీపీ స్వీప్ చేసింది రెండు చోట్ల మాత్రం టీడీపీ గెలిచింది తాడిపత్రి అండ్ దర్శి రెండు చోట్ల మాత్రం టీడీపీ గెలిచింది తాడిపత్రిలో ముప్పై ఎనిమిది స్థానాలకు వైఎస్ఆర్సిపి పద్దెనిమిది టీడీపీకి ఇరవై గెలిస్తే రెండు స్థానాలు టీడీపీకి వైసీపీ కన్నా ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉంటే రెండే రెండు స్థానాలు మేము తలుచుకున్నాం ఆ రోజు ఆ రెండును ఈ పక్క తిప్పేసి వైసీపీకి నేను స్వంతం చేసుకున్నాను మా స్థానాన్ని కానీ ఆ రోజు జగన్ ఏం చేశాడు ఒకసారి చూద్దామా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జగన్ గురించి ఏం మాట్లాడాడో ఒకసారి ప్లే చేద్దాం ఏం ఆంధ్రప్రదేశ్ పార్ట్ ఆఫ్

వావ్ పరిస్థితుల్లో డౌన్ చేడ్ హాట్స్ అప్ టు జగన్ ఇరొద నిజంగానే సెకండ్ ఫైగర్ పరిస్థితిలో మనం చైర్మన్ అయినామంటే కొంత వన్స్ టెస్ట్ హాట్స్ ఆఫ్ టు అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్చార్జ్ జగన్ గురించి అన్న మాట దట్ ఇస్ కాల్డ్ గవర్నమెంట్స్ ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుంది అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అధికార బలం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రతిదీ కూడా నాకే కావాలి అని చెప్పి దోచేయడం అన్నది మనది మన మనది కాని పదవులు కూడా మనకు రావాలి అని చెప్పి ఆశపడడం అన్నది తప్పు ఈ పెద్ద చంద్రబాబు నాయుడుకి జ్ఞానం బుద్ధి ఈ రెండూ లేవు కాబట్టి రాష్ట్రం ఈ మాదిరిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు కాబట్టి రాష్ట్రం నిజంగానే ఇంత అధ్వానమైన పరిస్థితులు ఈరోజు ఇప్పటికైనా కానీ త్వరగా ఎన్నికలు రావాలనేది జమిలి గిమిలి అంటా ఉన్నారు తొందరగా ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మంచిది ఇంత తొందరగా వస్తే ఈ మనిషిని ఎప్పుడెప్పుడు పంపించాలా అని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే స్వరాలు ఇప్పుడు పెరిగినాయి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని చొక్కా పట్టుకునే రోజులు కూడా దగ్గరలోకి వస్తాయి రాబోయే రోజుల్లో ఆ తర్వాత వీళ్ళను తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉంది వీళ్ళు చేసే పరిపాలనను చూసి ప్రజలు ఆ లెవెల్లో వెచ్చ పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి అంత దారుణంగా ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలన సాగిస్తామన్నారు